హాయ్ హలో అండి, welcome to our channel. Andhra Pradesh government ప్రస్తుతం గ్రామ సచివాలయాల ద్వారా కౌశలం సర్వే అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. దీని ద్వారా కొత్తగా ఉద్యోగాలు అయితే కల్పించబోతున్నారండి. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ చాలా సాఫ్ట్వేర్ కంపెనీస్ మరియు పరిశ్రమలతో ఒప్పందాలు కుదుర్చుకోవడం జరుగుతూ ఉంది. దీని ద్వారా ఈ సర్వేలో ప్రజల నుండి వారి వివరాలు సేకరించి నెలకు ఒక లక్ష రూపాయల వరకు కూడా వేతనంతో కూడిన ఉద్యోగాలు ప్రజలకు కల్పించాలని గవర్నమెంట్ ఈ సర్వే చేపట్టడం జరిగింది. అది కూడా చాలా పెద్ద మొత్తంలో అవుట్సోర్సింగ్ మరియు ప్రైవేటు యాజమాన్యాలలో ఉద్యోగాలు కల్పించడానికి ప్రజల నుండి వివరాలు కలెక్ట్ చేసి దానిని ఆన్లైన్ చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి ఈ సెప్టెంబర్ పదహైదు చివరి తేదీగా గవర్నమెంట్ నుండి సమాచారం రావడం జరిగిందండి. ఈ అవకాశాన్ని అసలు వదులుకోవద్దండి. మీ మీ విద్యార్హతలు, మీ వివరాలు మరియు మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఏ విధంగా ఉన్నాయో వాటి ప్రకారం మీరు కూడా మీ గ్రామ సచివాలయాల పరిధిలో ఈ సర్వేలో మీ పేరును వెంటనే ఆన్లైన్ చేయించుకోండి. చాలా పెద్ద మొత్తంలో జీతాలు వచ్చే ఉద్యోగాలు పొందడానికి చాలా మంచి అవకాశం. ఎవరైతే ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారో తప్పకుండా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఎందుకంటే మీ అందరికీ తెలిసిందే, బయట ఉన్న ఈ పరిస్థితులలో ఉద్యోగాల కొరతతో పాపం చాలామంది పెద్ద పెద్ద చదువులు చదివి కూడా ఉద్యోగాలు లేకుండా ఉన్నారు. పాపం ఉద్యోగాల కోసం ఇంకా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ అవకాశాన్ని అయితే తప్పకుండా ఉపయోగించుకోండి. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో మన పేరు నమోదు చేసుకోవటం గురించి ఎలా మన పేరును ఆన్లైన్ చేయాలో మీకు వివరంగా లాగిన్లో చూపిస్తాను. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. మీరు కూడా కరెక్ట్గా మీ వివరాలు ఇవ్వగలుగుతారు. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న కొంతమందికైనా ఈ వీడియో రీచ్ అయ్యి ఒక నలుగురికైనా ఈ వీడియో ఉపయోగపడే అవకాశం ఉంది. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో మన పేరును ఎలా ఆన్లైన్ ప్రాసెస్ చేయాలో లాగిన్లో చూద్దాం. ఈ గ్రామ సచివాలయంలోని ఎంప్లాయ్ మొబైల్ అప్లికేషన్ యాప్లో ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అదే ఈ కౌశలం సర్వే చేస్తారండి. ఇక్కడ కనిపిస్తున్న కౌశలం ఆప్షన్ ఓపెన్ చేసి మన వివరాలు పూర్తి చేయాల్సి ఉంటుంది. తర్వాత సెర్చ్ బై క్లస్టర్ ద్వారా కానీ లేదా search by U I D Aadhaar number ద్వారా కానీ మనం చేయొచ్చు. ఇక్కడ ఆధార్ నెంబర్ ద్వారా మన పేరు ఆన్లైన్ చేద్దాం. మన ఆధార్ నెంబర్ను ఇక్కడ సెర్చ్ విత్ యుఐడి అనే ఆప్షన్లో ఎంట్రీ చేసిన తర్వాత ఇక్కడ పక్కనున్న సెర్చ్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తారు. మన ఆధార్ నెంబర్ను నీట్గా ఎంట్రీ చేసి పక్కనున్న సెర్చ్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తారు. తర్వాత మన వివరాలు ఈ విధంగా అయితే ఇక్కడ ఓపెన్ అవటం జరుగుతుందండి. అక్కడ member name, household name, household I D మరియు మన యొక్క అడ్రస్ అనేవి అక్కడ డిస్ప్లే చేయబడతాయి. తర్వాత ఇక్కడ స్టేటస్ వచ్చేసి పెండింగ్ ఉంది. తర్వాత మనం నేమ్ మీద క్లిక్ చేసిన తర్వాత ఆధార్ అథెంటికేషన్ అడుగుతుందండి. ఈ నాలుగు పద్ధతుల ద్వారా అథెంటికేషన్ ఇవ్వచ్చు. ఓటీపీ ఈకేవైసీ ద్వారా చేద్దాం. ఓటీపీ అయితే పంపించాను. తర్వాత మన మొబైల్ నెంబర్కి ఇలా ఓటీపీ అయితే వస్తుంది.
తర్వాత మనకు వచ్చిన ఓటీపీని అక్కడ ఎంట్రీ చేయాలి. ఎంట్రీ చేసిన తర్వాత అక్కడ వెరిఫై ఓటీపీ ఆప్షన్ మీద క్లిక్ చేస్తారండి. క్లిక్ చేసిన తర్వాత మన ఆధార్ అనేది అథెంటికేషన్ అవుతుంది. తర్వాత మన ఆధార్ అథెంటికేషన్ అనేది అయిపోయిన తర్వాత హౌస్ హోల్డ్ మ్యాపింగ్లోని డేటాబేస్ ప్రకారం మన వివరాలు ఇక్కడ లోడ్ కావడం జరుగుతుంది. ఈ విధంగా అయితే డీటెయిల్స్ ఓపెన్ అవుతాయండి. తర్వాత ఇక్కడ వచ్చేసి సిక్స్త్ పాయింట్లో మన మొబైల్ నెంబర్, ఫోన్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది. ప్రస్తుతం మనం ఏ మొబైల్ నెంబర్ని అయితే రెగ్యులర్గా యూజ్ చేస్తున్నామో, రెగ్యులర్గా వాడుతున్నామో ఆ మొబైల్ నెంబర్ ఇవ్వడం ఇక్కడ మంచిదండి. ఎందుకంటే తర్వాత మనకి ఏదైనా ఇన్ఫర్మేషన్ రావాలన్నా ఆ మొబైల్ నెంబర్కి ఫోన్ చేయడం కానీ మెసేజ్ చేయడం కానీ చేస్తారు. తర్వాత ఇక్కడ మొబైల్ నెంబర్ ఇచ్చేసి ఇక్కడ కనిపిస్తున్న వెరిఫై మీద క్లిక్ చేయాలి. మన మొబైల్ నెంబర్ కూడా వ్యాలిడేట్ అవుతుంది ఓటీపీ ద్వారా. తర్వాత మన మొబైల్ నెంబర్ ఓటీపీ వస్తుందండి. తర్వాత మన ఓటీపీ అక్కడ ఎంట్రీ చేసి మొబైల్ నెంబర్కి వెరిఫై ఓటీపీ మీద క్లిక్ చేయాలి. తర్వాత వచ్చేసి మన ఈమెయిల్ అడ్రస్ కూడా అడుగుతుందండి. మన ఈమెయిల్ అడ్రస్ అక్కడ ఎంట్రీ చేసిన తర్వాత మన ఈమెయిల్ ఐడిని కూడా ఓటీపీతో వెరిఫై చేయాలన్నా లేకపోతే వితౌట్ ఓటీపీతో వెరిఫై చేయాలని అడుగుతుంది. వితౌట్ ఓటీపీతో వెరిఫై చేయండి, ఇబ్బంది ఏం లేదు. తర్వాత ఈ విధంగా అయితే ఇంకొన్ని డీటెయిల్స్ ఓపెన్ అవుతాయండి. ఇక్కడ లాంగ్వేజెస్ నౌన్లో మనకి ఏ లాంగ్వేజెస్ వచ్చో వాటిని సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత మన ఎడ్యుకేషన్కి సంబంధించి హైయెస్ట్ క్వాలిఫికేషన్, మన హైయెస్ట్ క్వాలిఫికేషన్ ఏదైతే అది ఇక్కడ పిహెచ్డి, పీజీ, డిప్లొమా, గ్రాడ్యుయేషన్ అన్నీ ఉంటాయి. బిలో టెన్త్ క్లాస్ నుండి అన్నీ ఉంటాయండి. తర్వాత మన ఎడ్యుకేషన్ పూర్తిగా అయిపోయి ఉంటే ఇక్కడ కంప్లీటెడ్ మీద క్లిక్ చేయాలి. దాని తర్వాత మనం హైయెస్ట్ క్వాలిఫికేషన్లో ఇచ్చిన ఎడ్యుకేషన్కి సంబంధించి ఇక్కడ బ్రాంచ్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. బీటెక్, డిగ్రీనా, లేకపోతే మనం ఏ హైయెస్ట్ క్వాలిఫికేషన్ అయితే ఇచ్చామో దానికి సంబంధించిన టోటల్ బ్రాంచెస్ ఇక్కడ ఉంటాయి. మనం ఏదైతే చేసామో దానికి సంబంధించి ఆప్షన్ ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలండి. సపోజ్ నేను ఇక్కడ బీకామ్ అని ఇస్తున్నాను. తర్వాత వచ్చేసి మన హైయెస్ట్ క్వాలిఫికేషన్కి సంబంధించి సీజీపీఏ ఇవ్వాలి. ఆ సీజీపీఏలో ఒకటి నుంచి టెన్ పాయింట్సా లేదా ఒకటి నుంచి ఫైవ్ పాయింట్సా ఈ మధ్యలో అయితే ఉంటుంది. దాని ప్రకారం మన పర్సంటేజ్ క్యాలిక్యులేషన్ చేసుకుని అక్కడ ఇవ్వాలి. దాని తర్వాత మన పాస్ అవుట్ ఇయర్ ఎంట్రీ చేయాలి. దాని తర్వాత మన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సర్టిఫికేట్ అప్లోడ్ చేయాల్సి ఉంటుందండి. మన సర్టిఫికేట్ అక్కడ గ్రామ సచివాలయంలో పంపిస్తే వాళ్ళు అప్లోడ్ చేస్తారు.
మన సర్టిఫికేట్ని అయితే అప్లోడ్ చేయాలి. దీని ప్రకారమే మన ఐడెంటిటీ అనేది వెరిఫికేషన్ జరుగుతుంది ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ దానికి సంబంధించి. తర్వాత మన కాలేజ్ విత్ ఇన్ ఏపీనా వితౌట్ ఏపీనా అనేది లొకేషన్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్లో సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత విత్ ఇన్ ఏపీ అయితే అక్కడ డిస్ట్రిక్ట్, వితౌట్ ఏపీ అయితే అక్కడ కూడా డిస్ట్రిక్ట్స్ చూపిస్తాయి. దాని తర్వాత మన ఇన్స్టిట్యూషన్ నేమ్ అంటే మన కాలేజ్ పేరు అక్కడ ఆటోమేటిక్గా అన్నీ ప్రీ పాపులేట్ ఉంటాయండి. ఇక్కడ మన కాలేజ్ పేరు సెలెక్ట్ చేసుకోవాలి. దాని తర్వాత ఈ అదర్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అనేది ఆప్షన్గా ఇచ్చారు. ఇక్కడ మనం ఏవైనా ఓపెన్లో కానీ లేదా పార్ట్ టైమ్గా కానీ ఇక్కడ దీనికి సంబంధించి ఏదైనా కోర్సెస్ చేసింటే ఆ కోర్సెస్ని కూడా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. సెలెక్ట్ చేసుకున్న తర్వాత వాటి సర్టిఫికేట్ కూడా అడుగుతుందండి. ఆ సర్టిఫికేట్ కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. మన వివరాలన్నీ ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఫైనల్గా సబ్మిట్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తారు. ఆ సబ్మిట్ చేసిన వెంటనే మన పేరు అనేది ఈ వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి ఆన్లైన్లో రిజిస్టర్ అవుతుంది. సో ఈ విధంగా అయితే మన ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ మరియు మన కాంటాక్ట్ డీటెయిల్స్ ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేకి ఆన్లైన్ చేస్తామండి. చాలా మంచి శాలరీతో నెలకు లక్ష రూపాయల వరకు శాలరీతో కూడా ఉద్యోగాలు రావడానికి మంచి అవకాశం ఉంది. సో ఎవరైతే ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారో తప్పకుండా ఈ అవకాశాన్ని అయితే ఉపయోగించుకోండి. ఎందుకంటే మీ అందరికీ తెలిసిందే, బయట ఉన్న ఈ కాలంలో ఉద్యోగాల కొరతతో పాపం చాలామంది పెద్ద పెద్ద ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉన్నా కూడా కొంతమందికి అయితే పాపం ఉద్యోగాలు లేవు. ఈ అవకాశాన్ని అయితే తప్పకుండా ఉపయోగించుకోండి. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యి ఓ నలుగురికైనా ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అలాగే మన ఛానల్ని కూడా వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మీ అందరికీ ఉపయోగపడే ఒక మంచి ఇన్ఫర్మేషన్తో వీడియో చేస్తానండి. Thank you అండి.